తిరుచానూరు యోగిమలవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన పితృపక్ష అన్నదాన కార్యక్రమంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదహారు రోజుల పాటు నారదా పీఠం ఆధ్వర్యంలో పితృపక్షం అన్నదానం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అన్నదానంలో పాల్గొన్న Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పితృపక్షాల సందర్భంగా అన్నదానం చేయడం వల్ల పితృదేవతలతో పాటు అన్నదానం చేసిన వారికి కలిగే మేలును వివరించారు. శివుడు, విష్ణువు, అమ్మవారు మూడు రూపాలు కలిసి ఉన్న గర్భాలయంలోని మూలమూర్తి ఉండడం చాలా విశేషమన్నారు. ఆలయంలోని ఛాయా ధ్వజస్తంభం ఒక అద్భుతమని అన్నారు. సాలగ్రామాలకు భక్తులు స్వయంగా అభిషేకం చేసే చాలా అరుదైన అవకాశం ఈ ఆలయంలో ఉందన్నారు. భక్తులందరూ ఆలయాన్ని సందర్శించి సాలగ్రామ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని కోరారు. సాలగ్రామ అభిషేకం స్వయంగా నిర్వహించారు. స్వయంగా పలువురికి వారు అన్నం వడ్డించారు, భోజనాన్ని స్వీకరించారు. అనంతరం అర్చక స్వాములు వేదాశీర్వచనం చేసి మూలమూర్తి శేషవస్త్రం వీరికి అందించారు. ఈ కార్యక్రమంలో నారదా పీఠం వ్యవస్థాపకులు దినేష్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఒక్క గుడిలో మన సోదరుడు దినేష్ గారి ఎన్నో రోజులుగా తిరిగి పిలుస్తున్నాడు. ఈ రోజు చూసిన తర్వాత నిజంగా ఇటువంటి గుడిలో ఇటువంటి భక్తి పారవంశం శుభ్రత ఉందా ఎక్కడా చూడలేదు. డెబ్బై సంవత్సరాలు, డెబ్బై మూడు సంవత్సరాల వయసులో లేనిది మనకు భగవంతుడు చూపిస్తూ ఉన్నాడంటే నిజంగా ఈ సాలి సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయము దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులను ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని Tirupati నియోజకవర్గ ప్రజలు, జిల్లా Tirupati చిత్తూరు జిల్లా ప్రజలు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయములో ఆయన పాదాల కింద ఈ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం ఏర్పాటు కావడం నిజంగా మన Tirupati సాలగ్రామ వాస్తవ్యులు చేసుకున్న.
ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి చరణాలు మనం, ఆయన సుశీలుడు, సులభుడు, ఎవరు పూజిస్తే వాళ్లకు ఆయన ఆపద ముక్కులవాడు, పిలిస్తే పలికేవాడు. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి ఈ తిరుమల శనివారాలు ఎంతో ప్రశస్తము. స్వామివారిని ఈరోజు దర్శించుకోవడానికి ఎంతోమంది స్వామివారి తిరుమలకు రావడం జరుగుతుంది. అటువంటి ఈరోజు ఏకాదశి రోజు శనివారం నాడు ప్రత్యేకంగా ఆ దేవదేవుడు ఇక్కడ మన సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన దినేష్ గారి నేతృత్వంలో ఇక్కడ పూజలు అన్నీ జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ అన్నదానంలో పాల్గొనే అవకాశాన్ని దినేష్ గారు కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా అద్భుతమైన నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. స్వామివారి ముఖద్వారం, స్వామివారు ఎంతో అంటే ఇక్కడ విశేషము, చాలా ఆశ్చర్యకరమైన విశేషం ఏమంటే స్వామివారి ధ్వజస్తంభం లేకున్నా కూడా అక్కడ నీడ, ధ్వజస్తంభపు నీడ ఉండడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అలాగే ఒకసారి మూడు ఏనుగులు.